గతంలో కుప్పంలో వైసీపీ చేసిందే ఇప్పుడు పులివెందులలో టీడీపీ చేసింది జగన్ కి చంద్రబాబుకి పెద్ద తేడా లేదు కుప్పంలో ఆనాడు జగన్ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తే ఈనాడు పులివెందులలో చంద్రబాబు ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు అని షర్మిల ఘాటు వ్యాఖ్యలు చేశారు అయితే కుప్పంలో వైసీపీ చేశారో అదే పులివెందల్లో చేశారు ఇద్దరికి పెద్ద తేడా లేదు కుప్పంలో ఎలాగైతే ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఆ రోజు వైసీపీ అధికారంలోకి వచ్చిందో ఈ రోజు కడప జిల్లాలో కూడా పులివెందల్లో కూడా అదే టీడీపీ చేసింది ఇద్దరికి చెప్పాలనుకుంటున్నది ఇద్దరు ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు టీడీపీ అయినా వైసీపీ అయినా ఇద్దరికి పెద్ద తేడా లేదు అందుకే చెప్తున్నారు వీళ్ళందరూ మోడీతో అలాగే ఉన్నారు ఏదో ఒక రకంగా చంద్రబాబు గారు అయితే బహిరంగంగానే కూటమి కట్టారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ తక్కువ తినలేదు ఈన రహస్యంగా కూటమి కట్టారు అంతే తేడా వీళ్ళందరూ మోడీ కోసం పనిచేస్తున్న వాళ్ళే వీళ్ళందరూ ఎంపీలు ఎంత మంది ఇరవై మంది లోక్ సభ పదకొండు మంది రాజ్యసభ ఏ పార్టీకి చెందిన ఎంపీలైనా ఈ రోజు బిజెపి ఎందుకు ఊడిగలు చేస్తున్నారు ఇదంతా రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది ప్రజాస్వామ్యం ఎవరు బ్రతికించే వాళ్ళు ఇక్కడ కాబట్టి చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ ఉంచుకోవాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీ బలపడితేనే ప్రజల గొంతును వినిపించగలరు కాబట్టి ఈ రోజు ప్రజాస్వామ్యం బ్రతికించడానికే రాజ్యాంగాన్ని బ్రతికించడానికే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఈ పెద్ద పోరాటాన్ని కూడా నెత్తికెత్తుకుంది అంటే ఓటర్ డోరీ విషయంలో కూడా ఇంతవరకు చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం లేదు మోడీ గారిని విమర్శించడం లేదు ఈసీని ఎందుకు మీ గుప్పెట్లో ఉన్నారు అని మోడీ గారిని ప్రశ్నించడం లేదు ఎందుకు అని అడుగుతున్నాం ఎందుకంటే చంద్రబాబు గారేమో కుటమి కట్టారు జగన్మోహన్ రెడ్డి గారేమో అక్రమ పొత్తు పెట్టుకున్నారు కానీ వీళ్ళలో ఎవరు ప్రజాస్వామ్యాన్ని కాపాడే వాళ్ళు లేరు ఏదైతే కుప్పంలో చేసారో ప్రజాస్వామ్యాన్ని కూని చేసి అదే మళ్ళీ కడపలో జరిగింది ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తే సాధ్యమైంది మళ్ళీ చెప్తున్నాం ప్రజాస్వామ్యాన్ని బతికించే పార్టీలు అవసరం ఈరోజు అధికారం ఉండి రిగింగ్ చేసుకుంటూ పోతే ఏదైనా సాధ్యం అందుకే చెప్తున్నాం ప్రజాస్వామ్యాన్ని ల్సిన అవసరం ఉంది అని అందుకే చెప్తున్నాం ఇలా దుర్మార్గంగా తాలిబాన్ల లాగా వ్యవహరిస్తే ఏదైనా సాధ్యం సాధ్యం కాదు అని మేము అంటం లేదు కానీ అది పద్ధతి కాదు అని చెప్తున్నాం ఇది భారతదేశం అని గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది నాయకులందరికీ కూడా